భగ భగ భగమని మండే సూర్యుడు మనిషి రూపమై వచ్చాడు. నిద్దుర మరచి పొద్దే పొడిచే ఉజ్వల రూపం ఎత్తాడు. జగమే చూడని తన వెలుగుని జన జగనై చూపించాడు. సలసల సలమని మరిగే రక్తం ప్రజల కోసమే అన్నాడు. ఆశయ సాధన శ్రామికుడు, జనం మెచ్చిన నాయకుడు, వైఎస్ఆరుని వారసుడు, విజయ ఢమరుకం ఇతడు. అక్రమార్కులకి విక్రమార్కుడు, పేద ప్రజలకు గుండె చప్పుడు, ఆపదొచ్చిన వెన్ను
మన జమ్మలపాలెం గ్రామంలో నియోజకవర్గం మొట్టమొదటిగా జగనన్న కాలనీలో హౌసెస్ ఇచ్చారు. మీరందరూ చాలా వరకు ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. నిర్మించుకొని ఉండడమే కాకుండా అక్కడ నివాసం ఉండాలని సర్పంచ్ గారు మరీ మరీ మిమ్మల్ని కోరుచున్నారు. ఇదే విధంగా జగనన్న సంక్షేమ పథకాలన్నీ మీ ఇళ్ల ముందుకే వస్తున్నాయి కనుక మీరందరూ మన గౌరవ సీఎం గారిని గుర్తుంచుకొని ఆయనను మరల మరల మనము గెలిపించుకునే విధంగా మీ ఓటు హక్కును ఫ్యాన్ గుర్తు మీద వేసి మరి మన సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా జమ్మలపాలెం సర్పంచ్ గారు కోరుతూ, మనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ వ్యవధిలోనే చాలా చక్కగా సచివాలయం సిబ్బంది మరియు మన విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరికీ డేటా కనెక్ట్ చేసి వాళ్ళ తమ్ములు సకాలంలో తీసుకొని ఎక్కువ పరిధిలో రిజిస్ట్రేషన్ చేసి వారికి పట్టా ఇచ్చి మహిళకు భరోసా కల్పించిన కారణంగా మా సచివాలయం సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకి కొత్తగా వచ్చిన ఎంపీడీఓ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్న ప్రతి మహిళ ప్రశాంతంగా వినవలెనని మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నానమ్మా.
ఆంధ్ర సర్కార్, సర్కార్, ఆంధ్రుల గుండెల అతనికి దర్బార్.